భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలాది వాయుకృష్ణ గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాసగృహే హరిహర సందవతి బ్రహ్మణ విద్యుత్ ప్రవార్తే శ్వేతవరాహకల్పే సుమంతకల్యే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన చాంద్రమాస క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతు పుష్యమాసే శుక్లపక్షే వాసర వాసర శుభవాసరే శుభనక్షత్రే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ అస్మాకం నందివాహన గోత్రోద్భవస్య కాటిపర్తి జీవన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని అహల్యాదేవి నామస్య సకుటుంబానాం సపుత్రికస్య భ్రాతృకస్య బాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధం ఉన్నతోన్నత పదవి ప్రాప్త్యర్థం పుట్టినరోజు పర్వకాల సమయే భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర స్వామి మహా అభిషేక అర్చనా పూజనం చ కరిష్యే.
అయ్యా మీరు ఒకటి తీయరా వార్తలు తీయరా?
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వసశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే వృత్తా చ వృత్తాత్మ విశ్వంచ మే మహశ్చ మే సంధిశ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే లయం చ మృతం చ మే అమృతం చ మే కుక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతం చ మే దీర్ఘాయుక్తం చ మే న మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సువిశా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శర్వాయ నమః. కేశవాయ నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీధరాయ నమః.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరేణ సిద్ధ సంభ్రాజన్యరాజన్య విష్పేర్యాజనం సదా వసంతం హృదయారవిందే భవం భవం నౌమి. మంగళం భగవాన్ చంద్రో మంగళం మృదుజ మంగళం పార్వనాథ మంగళాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. జలేన ప్రదక్షిణం, పుష్పేణ దేవవందనం, హస్తేన ఆత్మవందనం, చక్షుర్వందనం, మంత్రపుష్పం. అగ్రే వస్తిర్భవ, ఆదిత్యాయువతేజో భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ, శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఆయుష్పతి.
పూజ చేసి సారథి ఇవాళ బర్త్డే సార్ పేరు మీద మరి.
అంటే ఇప్పుడు లోపల.
జీవనన్న గారి పుట్టినరోజును పురస్కరించుకొని మంచిలబావి దగ్గర గల మడేలేశ్వర స్వామి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. జీవనన్న గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని, ప్రజాక్షేత్రంలో ఇంకా ఆయన సేవలు కొనియాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జీవనన్న గారి జన్మదిన సందర్భంగా ఆయన పేరు పైన మన స్థానిక మంచిల్లబాయి టెంపుల్ మడేలేశ్వర స్వామి టెంపుల్లో ఆయన పేరు మీద అర్చన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గౌరవనీయులు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, అల్లాల సరిత రమేష్ రావు గారు రావడం, అదేవిధంగా మా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, పన్నెండు, పదకొండు వార్డు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు రావడం చాలా సంతోషం. ముఖ్య ఏంటంటే అన్నగారి జన్మదిన సందర్భంగా ఆయన ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ఈ ఈ ఈ ప్రభుత్వం ఆయనకు మంచి పదవిని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జీవన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్గా మేము టెంపుల్కి వచ్చి అభిషేకం చేశాము. అలానే జీవన్ రెడ్డి గారు ఒక ఎన్నో జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఇప్పుడు మా జనరేషన్కి అయినా కానీ జీవన్ రెడ్డి గారిని మేము ఇన్స్పిరేషన్గా చూస్తూ ఉంటాము. అలాంటి జీవన్ రెడ్డి గారు ఎన్నో బర్త్డేస్ ఇంకా చేసుకోవాలని కోరుకుంటున్నాము.
గత నలభై ఏళ్ళ అనుభవం, రాజకీయ అనుభవం ఉన్నటువంటి మన తాటిపర్తి జీవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మంచినీళ్ళ బావి దగ్గర మడేలేశ్వర స్వామి దేవస్థానంలో వారికి అర్చన చేపించడం జరిగింది. వారి కుటుంబం ఎల్లప్పుడూ ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి సదా సేవలో మాకు ఎల్లప్పుడూ ఉండాలని, వారిపై కూడా మా అభిప్రాయ అభిమానం ఇలాగే ఉండాలని, వారు కూడా మా మీద అలాగే ప్రేమానురాగాలు పంచాలని కోరుకుంటూ, వారికి ఇంకా కూడా ఉన్నత పదవులు రావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ, ఇక్కడి కుటుంబ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేత జీవనన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మంచినీళ్ళ బావి దగ్గర ఉండే మండలేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం చేయించడం జరిగింది జీవనన్న గారి పేరు మీద. అదేవిధంగా ఆయన ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ పదకొండు, పన్నెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డులకు సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ టెంపుల్కి రావడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జీవనన్న అంటే ఓన్లీ రాజకీయ నాయకుడే కాదు, ఆయన ప్రతి ఒక్క దాంట్లో అనుభవం ఉండి ముందుకు తీసుకెళ్ళాడు. ప్రజలకు సమస్యలు ఏమున్నాయో అవి తీ తీర్చగలిగే శక్తి ఆయనకు ఒక్కనికే ఉంది. ఎందుకంటే ఎవరు అని చూడరు, ప్రతి ఒక్కరికి సేవ చేసే భావం అనేది ఉంది. అదేవిధంగా ఎలాంటి భేదభాదాలు లేకుండా మీరు ఎందుకు వచ్చారు అని ఎవరు ఎవరి పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వారందరికీ సమస్యలు తీర్చడమే ఆయన ధ్యేయంగా పెట్టుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా నలభై సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఇప్పటి వరకు కూడా వెనుతిరిగి చూడకుండా, గెలుపు ఓటమిలకి చూడకుండా ఇక్కడ జగిత్యాలలోనే ఉంటూ ప్రజల మధ్యలో ఉండే నేత అంటే జీవనన్న గారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఇంటి పేరుతో సహా పిలవగలిగే అనుభవం ఉన్న వ్యక్తి జీవనన్న గారు. అంటే ఓన్లీ రాజకీయ నాయకుడే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలుచు నిలుస్తున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడున్న చూస్తే చాలా మంది టాటూ వేసుకుంటున్నారు జీవనన్న పేరు, ఫోటో. ఎందుకంటే తనకి వాళ్ళకి అంతగా నచ్చడము, ఆయన అభిప్రాయాలే కాదు ఆయన చేసే సేవలు నచ్చడంతో ఆయన ఇక్కడున్న జగిత్యాల్లో ఉన్న చాలా మందికి కూడా జీవన్ అనే పేరు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఓన్లీ రాజకీయ నాయకుడు అంటే అభిమానం ఉండొచ్చు, కానీ అభిమానం అనేది కాదు జీవనన్న మీద ఉన్నది. నిజంగా ఆయన ఆదర్శప్రాయుడు అనేది, ఆయన ప్రజలకు సేవ చేస్తున్నాననేది, ఆయన బాటలో నడవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆయన బాటలో నడుస్తున్నారు. నిజంగా ఇవన్నీ చూస్తుంటే ప్రజలు ప్రజల దీవెనలు ఆయన ఆరోగ్యంగా ఉండడానికి కారణము. అదేవిధంగా ఇంకెన్నో సంవత్సరాలు జగిత్యాలకు ప్రజలకు సేవ చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఆయన ప్రజల దీవెనలు మరియు దేవుని ఈ దీవెనలు ఉండి ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జీవన్ రెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Long live. జై జీవనన్న, జై జీవనన్న, జై జీవనన్న, జై జీవనన్న, లాంగ్ లివ్.
జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.